హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు పొద్దున్నే ఈ కూరగాయలు పెడుతున్నారు అనుకుంటున్నారా? ఇది ఒకటే చూస్తున్నారు కదండి నా లాగ్స్. ఏం పెట్టినా అంతగా రెస్పాండ్ లేదు, కామెంట్లు లేవు, లైకులు లేవు, ఏమి లేవు. ఏం చేస్తామండి? ఇక వంట చేసి పెడదామని చెప్పి ఈరోజు లాగ్ ఇది పెడుతున్నాను. నాది లాంగ్ వీడియో అస్సలు రీచ్ అవ్వట్లేదండి. ఏంటో నా సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, అలాగా ఉంటుంది. ఈరోజు కర్రీ వచ్చేసి ములక్కాయ టమాటా కోడిగుడ్లు కలిపి వండుదామని చెప్పి ఇక మార్నింగే, మార్నింగ్ అంటే 9:30 అయిందనుకోండి. ఇక ఆ టైంకి వంట చేసేసి రెడీ చేసుకుందాం. టిఫిన్లు అయిపోయినాయి, కూరగాయలు కోసేసి వంట చేయాలి. మా హవిబాబు ఉన్నాడు కదండి, హవిబాబు మా మనవడు, ఇక ఆయనతో సరిపోయిద్ది నాకు పని. మధ్య తర్వాత ఏం గాజులు చుట్టుకోవడం, అవి థ్రెడ్ బ్యాంగిల్స్ చుడతా ఉంటానండి. అందుకని చెప్పి పని త్వరగా చేసుకోవాలని ఇక కూరగాయలు కోసేసి ఇస్తే మా చిన్నమ్మాయి వండుతానులే అంది. ఇక సరేలే అని చెప్పి అన్ని టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు అన్నీ కోసి రెడీగా చేసుకొని స్టవ్ దగ్గరకు వెళ్తే అంతా పని త్వరగా అయిపోయినట్టు ఉంటుంది కదండి. మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోసుకొని వేసుకోవడం టైం వేస్ట్ అయిపోయిద్ది. కాసేపు అయినా సరే అన్నీ నిదానంగా కోసుకుంటున్నాను, వీడియో పెడుతున్నాను. కానీ అది నాకు సెట్టింగ్ కుదరటం లేదు. సరేలే ఒక్కోసారి నొక్కుతున్నాను, నా చేయిలు పడుతుంది, మళ్ళీ మామూలుగా పెడుతున్నాను. ఇంకా అలా చేసుకుంటూ కోసుకుంటున్నాను. కనపడుతున్నానా లేదా అని చూసుకుంటూ కోస్తున్నాను. ఎలా ఉందో ఏంటో నా లాగ్స్ కామెంట్ చేయండి. బాగుంటున్నాయా లేదా కూడా తెలియట్లేదు. అసలు ఎలా ఏ టయానికి పెట్టాలో కూడా తెలియట్లేదు. ఇక ఒక్కోసారి నైట్ 11ంటికి పెడతా ఉంటాను, అప్పుడు పని అవుతుంది. ఇక ఆ టయానికి చూసేవాళ్ళు చూస్తున్నారండి. మరి ఏ టైం అంటే ఏ టైము మెయింటైన్ చేయాలో కూడా నాకు కామెంట్ చేస్తే ఆ టయానికే లాగ్స్ పెడతాను. నాకు కూడా తెలియాలి కదండి మీరు ఏ టయానికి చూస్తారో లాగ్స్. ఫస్ట్ నా వీడియోసే రీచ్ అవ్వాలని చెప్పి మా కోడలు చెప్తూ ఉంటుంది. అలా టైమింగ్ ఏంటో నాకు తెలియట్లేదు. ఏ టైమింగ్ చూస్తారు అంటే పొద్దున్నే పెట్టు లెగవంగానే అంటది. నైట్ మాట్లాడి పక్కన సేవ్ చేసుకోవడం నాకైతే రావటం లేదు. ఇక ఇలా సేవ్ చేసేయంగానే పెట్టేయడం అలవాటు. అలా పెట్టేస్తున్నావు ఏంటో అని అంటది మా కోడలు. కానీ అలా నాకు సేవ్ చేయటం ఇలాగేం కుదరదు, వీడియోలు పెట్టాలి ఆ ఉబలాటంతో పెడతా ఉంటాను. సరేలే ఎలాగో పెడుతున్నాను కదా అని చెప్పి ఇక ఇవన్నీ పెడుతున్నాను. ఉంటే ఇక కూర పొయ్యి మీద వేద్దామని చెప్పి ఇక కూర నూనె పోస్తున్నాము. ఒక 5-6 గంటలు పోసింది మా అమ్మాయి. ఇక అది నూనె సరిపోను ఉంటుంది కూరకి, అలా వేస్తున్నావు ఏంటి అనుకుంటే ఇక గుడ్లు అన్నీ ఉడకేసుకొని వలిచేసి పక్కన పెట్టుకున్నా. ముందు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటాలు, ములక్కాయలు వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకోకపోయినా పర్లేదు, తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కదా. ఇక అందుకని మనం మా అమ్మాయి వాళ్ళు అయితే తినరు, అందుకని వాడరు. నేనైతే వేస్తాను అన్నిట్లో. ఇగురు కూరలు, పులుసుల కూరలు ఉంటే మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరి పక్కన పెట్టుకుంటా. మొన్న మా కోడలు చూపించింది లాగులో. ఇక అన్ని ఒక డబ్బాకి పెట్టుకున్నానంటే ఇక పెద్ద పెద్దాక ఇక ఈ అల్లం పేస్టు నూరి అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకేంటంటే ఇక పిల్లలు వచ్చినప్పుడు హడావుడిగా అప్పటికప్పుడు ఏమి నూరుతాంలే అని చెప్పి ఒక డబ్బాకి పోసి నూరేసి పెట్టుకుంటాను. చాలా బాగుంటుంది, అది కూడా ఏమీ పాడవదు, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇక ఇది చూడండి, ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయలు అన్నీ వేసి మగ్గబెట్టేసుకుంటున్నాము. మగ్గబెట్టిన తర్వాత ఇక కోడిగుడ్లు వేసేసేయాలి. కారం వేసేసి కోడిగుడ్లు వేసిన తర్వాత కొంచెం చింతపండు, 4 రెమ్మలు చింతపండు నానబెట్టి ఇక దానిలో పులుసులాగా పోసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇగుర్లు లా కాకుండా ఇలా పులుసుతో చాలా బాగుంటుంది. ఈ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా కూడా వండుకోవచ్చు, ఇది ఇప్పుడు ఈ ఇగురులాగా కూడా వండుకోవచ్చు. దానిలో కొంచెం చింతపండు రసం పోసుకుంటే అదొక రకమైన పుల్ల పుల్లగాను తీయగాను చాలా టేస్ట్గా బాగుంటుంది కూర. ఇగురులాగా కూడా వచ్చు, ఇలాగూ వచ్చు. ఇక అలా చింతపండు వేస్తే బాగుంటుందని చెప్పి అది కూడా పోస్తున్నాము. అసలు చాలా కూర చాలా బాగా టేస్ట్గా వచ్చింది. ఇక పిల్లవాడికైతే నీళ్లు కాగుతున్నాయి మా మనవడికి. ఇక పని ఉంటుంది కదండి, ఇవాళ గురువారం, చక్కగా అన్నీ శుభ్రం చేసుకోవాలి. కూర వండేసి పక్కన పెట్టేసుకున్నాక దేవుడి దగ్గర శుభ్రం చేసేసి దేవుడి దగ్గర సామాన్లు తోముకోవాలి. మళ్ళీ అలాగ పెట్టాలంటే ఇక పద్దాక ఏం చూస్తారులే అని చెప్పి చూడట్లేదు కదా అని చెప్పి అనిపిస్తుంది. బాయ్. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.